గ్రామ మార్గంలో పాఠశాల నుండి ఇంటికి వస్తున్న రాజుకి చీచీ అనే శబ్దం వినిపిస్తుంది. రాజు ఏదో ఏడుస్తున్నట్టు ఉంది, ఎక్కడ నుంచి శబ్దం వస్తుంది అని చెట్టు కిందకు చూస్తే ఒక చిన్న పక్షి గాయపడి ఉంది. రాజు అయ్యో నీకేమైంది, భయపడకు, నేను ఉన్నాను అని ఇంటి వద్దకు పక్షిని జాగ్రత్తగా తీసుకువెళ్తాడు. రాజు అమ్మమ్మ, ఈ పక్షి గాయపడింది, దీన్ని మనం బాగు చేస్తామా? అమ్మమ్మ నవ్వుతూ మనిషిని గొప్పది చేసేదే మన హృదయం, దానికి సేవ చేద్దాంరా. ఇద్దరు పక్షి గాయం కట్టేస్తారు. కొద్దిగా నీళ్లు, కొద్దిగా అన్నం పెడతారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. మిట్టు అనే పక్షి నెమ్మదిగా కోలుకుంటుంది. రాజు మిట్టు నువ్వు పోతున్నావు, త్వరలో ఎగరగలవు. ఒకరోజు మిట్టు రెక్కలాడించి ఎగరడం మొదలుపెట్టింది. ఆకాశంలో ఎగిరే ముందు రాజు వైపు చూస్తుంది. తిరిగి వచ్చి రాజు చేతిలో చిన్న మెరిసే బిళ్ళను వదిలిపెడుతుంది. రాజు ఇది నాకు కానుక అమ్మమ్మ. చిన్న సేవ చేసినా ప్రేమతో చేసిన మేలు ఎప్పుడో ఒకరోజు తిరిగి వస్తుంది బాబు.